Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. Naveen Polishetty అనగనగా ఒక రాజు అంటూ ఈరోజు మన ముందుకు వచ్చేసాడు. భోగి రోజున సినిమా విడుదలకు ముందు దీనిపై చాలా మంచి పాజిటివ్ బజ్ ఏర్పడింది. మంచి స్క్రీన్స్ కూడా, నంబర్ ఆఫ్ స్క్రీన్స్ కానివ్వండి, షోస్ కానీ ఈ సినిమాకి లభించాయి. బుకింగ్స్ కూడా అలాగే పాజిటివ్గా, అడ్వాన్స్ బుకింగ్స్ కూడా చాలా పాజిటివ్గా మొదలయ్యాయి. మరి Naveen Polishetty అంటే మనందరికీ తెలుసు, ఏజెంట్ సాయి శ్రీనివాస వైత్రే ఆత్రేయ అనేటువంటి సినిమాతో హీరోగా తను మారి అలరించి ఆ తర్వాత జాతిరత్నాలతో ఎంతగా మనకు వినోదాన్ని పంచాడో అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనేటువంటి ఆ సినిమాతో కూడా తను ఆకట్టుకున్నాడు. మరి ఇప్పుడు మూడు సంవత్సరాల గ్యాప్ తోటి తను హీరోగా అనగనగా ఒక రాజు అంటూ వచ్చేశాడు. meenakshi chaudhary ఇందులో heroine. Sithara entertainments, Fortune four cinemas, Srikara studios, so ఈ మూడు సంస్థలు కలిసి నిర్మించినటువంటి సినిమా. మరి సినిమా ఎలా ఉంది? ఏదైతే పాజిటివ్ బజ్ అనేది ఈ సినిమా చుట్టూ ఏర్పడిందో విడుదలకు ముందు, దానికి తగ్గట్లుగానే ఈ సినిమా ఉందా? నవీన్ ఆకట్టుకున్నాడా రాజు క్యారెక్టర్లో? సో మనకు తెలుసు, అంటే ట్రైలర్ చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది, తను రాజు పాత్రలో ఒక జమీందారు. ఆ జమీందారు అంటే ఆస్తులన్నీ కర్పూర హారతలా కరిగిపోయినటువంటి ఒక జమీందారు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా, యువకుడుగా మనకి రాజు కనిపిస్తాడు. సో డబ్బున్న అమ్మాయిగా చారులత కనిపించింది మనకి ట్రైలర్లో, meenakshi chaudhary క్యారెక్టర్. మరి ఆ అమ్మాయి కోసం చారులతని ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి రాజు ఎలాంటి జిమ్మిక్కులకి పాల్పడ్డాడు? సో పెళ్ళైపోయిన తర్వాత జరిగింది ఏమిటి? తను అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది ఇంకొకటి. సో చారులత కూడా తనలాగే వాళ్ళు ఎంత పెద్ద సంపన్న కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి అయినా తన మామ రావు రమేష్ తను మొత్తం అప్పుల పాలయ్యి ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టాడు అని చెప్పేసి తమ పెళ్ళైన రోజే వీళ్ళ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతుండగానే ఆ మామ తీర్థయాత్రల పేరిట అప్స్కాండ్ అయిపోయాడు, పారిపోయాడు. అప్పులు వాళ్ళందరూ కూడా, బ్యాంకు వాళ్ళు అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఇంటి మీదకి వస్తే రాజు పరిస్థితి ఏంటి? తను క కన్న కలలన్నీ కూడా కళ్ళలైపోయినప్పుడు రాజు ఏం చేశాడు, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు, మళ్ళీ పూర్వ వై అంటే పూర్వ వైభవం కూడా కాదు, ఏవైతే అప్పుల పాలైపోయి అన్నీ కూడా ఆస్తులన్నీ కూడా తాకట్టులో ఉన్నాయో వాటిని మళ్ళీ తిరిగి సాధించాడా, తను ఏ ఊరికైతే వచ్చాడో ఆ ఊళ్ళో ఎలా గర్వంగా తలెత్తుకొని నిలబడ్డాడు అనేది సూక్ష్మంగా ఈ సినిమా కథ. రాజు పాత్రలో అంటే నవీన్ పోలిశెట్టికి తను సినిమాల్లోకి రాకముందు ఒక స్టాండప్ కమెడియన్గా తను పేరు తెచ్చుకున్నవాడు. సో తనకు తగ్గట్టే తన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, తన ఇమేజ్ కానివ్వండి, సరిగ్గా ఆ రాజు పాత్రకి అతికినట్లు సరిపోయాయి. కొత్త దర్శకుడు మారి ఈ సినిమాని రూపొందించాడు. కాకపోతే ఫస్ట్ హాఫ్ మాత్రం ఆ స్టార్టింగ్ ఒక అరగంట సేపు ఆ వచ్చే రాజుకు సంబంధించి తను ఏదైతే ఆ క్యారెక్టర్ని బిల్డప్ చేశాడో ఆ బిల్డప్ అంతా కూడా చాలా వరకు బోరింగ్ అనిపిస్తుంది అనటంలో సందేహం లేదు. అంటే అరగంట అయ్యేదాకా కూడా మనకి కథ ముందుకి సాగుతున్నటువంటి ఫీలింగే కలగదు. అదే క్రమంలో ఫస్ట్ హాఫ్ కూడా అయిపోతుంది. ఏంటి కథ, మనం అనుకున్నది ఏంటి, జరుగుతున్నది ఏమిటి అని చెప్పేసి ప్రేక్షకులు కూడా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే కాస్త ఓపిక చేసుకొని సెకండ్ హాఫ్లో కూడా కూర్చుంటే ఖచ్చితంగా ఆ డ్రామా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బెటర్గా వచ్చిందనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. తను ఏదైతే కోటి కలలతోటి చారులతను పెళ్లి చేసుకున్నాడో అవన్నీ కూడా తను నిజానికి తాను చారులతని వెంటపడు వెంటపడుతున్నాడు అని చెప్పేసి ఆమె కోసం ఆపరేషన్ చారులత అని చెప్పేసి ఒకటి పెట్టుకొని తన ఎవరైతే తన అనుచర గణం ఉంటారో చమ్మక్ చంద్ర, అలాగే జబర్దస్త్ మహేష్, ఇలాంటి వాళ్ళతోటి అతను చేసినట్టు వాళ్ళ సాయంతో అలాగే భార్య సాయంతో ఎట్లా అదంతా కూడా అంటే ఆ ఊరి ప్రజల హృదయాల్ని ఎలా గెలుచుకున్నాడు అనేటువంటి ఆ డ్రామా ఏదైతే ఉందో దాన్ని దర్శకుడు చాలా వరకు సమర్థవంతంగా ప్రతిభావంతంగానే చేశాడని చెప్పేసి చెప్పాలి. కాకపోతే ఈ ఇప్పుడు ఏదైతే నేటి తరానికి కావాల్సినటువంటి ఈ వైరల్ వీడియోస్ ఉన్నాయో ఊరి సమస్యల్ని ఆ వైరల్ ఆ వీడియోస్ రూపంలో, రీల్స్ రూపంలో తను డ్యాన్స్ చేస్తూ చేయటం, అవి వైరల్ అవ్వటం, ఇదంతా కూడా ఇప్పటి ఈ తరం అంటే ఈ ఎలక్ట్రానిక్ తరం, ఈ సాఫ్ట్వేర్ తరం ఏదైతే ఉందో టెక్నాలజీ తరానికి అవి ఆకట్టుకునేటువంటి అంశాలని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందులోనే చాలా వరకు కూడా ఇప్పుడు ఎమోషన్ను కూడా జోడించి కొంత వినోదాన్ని, అలాగే కొంత ఎమోషన్ని, అలాగే కాన్ఫ్లిక్ట్ని, ఈ సినిమాకి సంబంధించినటువంటి కాన్ఫ్లిక్ట్ అంతా కూడా ఆ పాత్రల యొక్క సంఘర్షణ అంతా కూడా సెకండ్ హాఫ్లోనే రావటం వల్ల సెకండ్ హాఫ్ డ్రామా కొంతమేర పండింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ పాత్రలో, రాజు పాత్రలో Naveen Polishetty అతికినట్టు సరిపోయాడు అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చాలా సునాయాసంగా ఆ పాత్రలోకి, రాజు పాత్రలోకి తను పరకాయ ప్రవేశం చేశాడు. తన లుక్స్ కానివ్వండి, తన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, తన డైలాగ్ డిక్షన్ కానివ్వండి, సో టాప్ క్లాస్గా ఉన్నాయి. హీరోయిన్ చారులతగా meenakshi chaudhary ఈ మధ్యకాలంలో తను మంచి మంచి పాత్రలు చేస్తూ ఆకట్టుకుంటూ వస్తుంది. అభిమానాన్ని, ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొంటూ వస్తుంది. ఈ సినిమాలో కథకి ప్రాధాన్యం ఉన్నటువంటి పాత్రలో ఆమె నటించింది. కాకపోతే సెకండ్ హాఫ్ ఏదైతే డ్రామా ఉందో ఆ డ్రామాలో ఫస్ట్ హాఫ్లో ఉన్నంత స్కోపు సెకండ్ హాఫ్లో ఆమెకి ఇవ్వకపోవటం ఒక లోపంగా కనిపించింది. సమస్య అంతా కూడా రాజు చుట్టూనే ఎక్కువగా తిప్పటం వల్ల ఆమెని పక్కకు జరిపేశారు. అది అలా కాకుండా ఆమెకు కూడా ఆ స్టోరీలోని కాన్ఫ్లిక్ట్లో కనుక మరింత ఎక్కువ స్కోప్ కలిగించి ఉన్నట్లయితే, అంటే వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తలైన తర్వాత ఆ బాండింగ్ని కనుక ఇంకా మరింత ప్రభావవంతంగా చూపించగలిగితే ఈ సినిమా ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకా ప్రభావవంతంగా వచ్చి ఉండేది. అయినప్పటికీ కూడా తను ఆ పాత్రకు పూర్తి న్యాయం చేసింది. ఇక మామ పాత్ర, అల్లుడికి జలక్కిచ్చి పారిపోయేటటువంటి క్యారెక్టర్. సో ఆయన రావు రమేష్ సంగతి చెప్పేదే ఉంది. ఏ తరహా పాత్రలోనైనా ఇట్టే ఇమిడిపోగలటువంటి యాక్టర్గా పేరు సంపాదించుకున్నాడు. తను ఆ పాత్రలో బాగా చేశాడు. ఇక ఏదైతే కాన్ఫ్లిక్ట్ ఉంటుందో ఆ ఊళ్ళో చారులతని పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి ఎర్రిబాబు అనేటువంటి ఒక క్యారెక్టర్, తారక్ పొన్నప్ప, పుష్ప టూ తోటి లైమ్ లైట్లోకి వచ్చిన వాడు. సో ఈ మధ్య కాలంలో వరుసగా సినిమాలు చేస్తూ వస్తున్నాడు. ఈ సినిమాలో అంటే కన్నడ నటుడు బేసిక్గా తను ఈ సినిమాలో ఆ ఎర్రిబాబు అనేటువంటి క్యారెక్టర్లో చిన్నపాటి విలన్ అతనే అనుకోవాలి. సో ఆ క్యారెక్టర్లో తను కూడా సరిపోయాడు. సో అతని నటన కూడా వంక పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఆ ప్రాంతానికి, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా మధుసూదన్, సో తను సీనియర్ యాక్టర్, మొదట టీవీ ఆర్టిస్ట్గా బాగా పాపులర్ అయినటువంటి వాడు. తర్వాత సినిమాలోకి వచ్చి అనేక సినిమాల్లో నటించాడు. ఎక్కువగా నెగిటివ్ క్యారెక్టర్లో చేస్తుంటాడు. తను ఇందులో కూడా ఆ నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యారెక్టర్లో తను కనిపిస్తాడు. ఇక హీరో పక్కన ఉండేటువంటి అనుచరుల గణంలో చమ్మక్ చంద్రకి ఎక్కువ స్కోపు, అంటే ప్రధాన అనుచరుడుగా తనే కనిపిస్తాడు. తను బాగా చేశాడు. భద్రం సంగతి మనకు తెలిసిందే. భద్రం చాలా కాలంగా తనదైనటువంటి ఒక స్టైల్ కామెడీ తోటి వినోదాన్ని పంచుతూ ఉంటాడు. అతను కూడా బాగా చేశాడు. అలాగే జబర్దస్త్ మహేష్ ఇంకొక క్యారెక్టర్ కూడా ఉంది. వీళ్ళందరూ కూడా బాగా చేశారు. అంటే ఆర్టిస్టుల పరంగా అందరూ బాగా చేశారు. హీరోయిన్ స్నేహితురాలు, కాలేజీ నుంచి కూడా స్నేహితురాలు ఉంటాయి పాత్రలో సత్య, జబర్దస్త్లో సత్య మనకు తెలుసు, ఆ అమ్మాయి ఆ క్యారెక్టర్ చేసింది. ఇలా ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళ పరిధుల మేరకు నటించారని చెప్పాలి. టెక్నికల్గా కూడా, ఎందుకంటే సితారా ఎంటర్టైన్మెంట్స్ కాబట్టి నిర్మాణ విలువలు ఎలా ఉంటాయి అనేది ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. చాలా క్వాలిటీగా సినిమా అంతా కూడా కలర్ఫుల్గా రావడంలో, ఒక ఊళ్ళో ఈ సినిమా అంతా కూడా గ్రామీణ వాతావరణంలోనే సినిమా మొత్తం తీసినప్పటికీ కూడా ఆ క్వాలిటీ అనేది సినిమాటోగ్రఫీ యువరాజ్ తను అతని కెమెరా చాలా బాగా ఆ ఊరి యొక్క గోదావరి ప్రాంతంలోనే ఈ సినిమా తీశారు. ఆ గోదావరి అందాల్ని ఈ సినిమా ఆ కెమెరా పనితనం బాగా చూపించిందని చెప్పాలి. అంత మ్యూజిక్, ఇక ప్రధానమైనటువంటి టెక్నికల్ అంశాల్లో మ్యూజిక్ మిక్కీ జే మేయర్ తను ఈ మధ్య కాలంలో చాలా బాగా రాణిస్తూ వస్తున్నాడు. పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఈ సినిమాకి చాలా వరకు చక్కని పనితీరు కనపరిచిందని చెప్పాలి. ఇలా టెక్నికల్గా ఈ సినిమా బాగా ఉంది. ఏదైతే ఫస్ట్ హాఫ్ ఈ క్యారెక్టర్ బిల్డప్ కొంత అతను చేసేటువంటి చేష్టలు ఏవైతే ఉంటాయో రాజు, అవి కొంచెం మరీ పరిహాసంలాగా కొంత అపహాస్యాన్ని కలిగించే విధంగా ఉన్నాయి. అంటే ఒక సినిమా స్థాయికి తగ్గట్లుగా ఆ క్యారెక్టర్ని ఫస్ట్లో బిల్డప్ చేయలేదనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. సో ఫస్ట్ హాఫ్ నచ్చకపోయినా సెకండ్ హాఫ్ ఖచ్చితంగా నచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. సో మొత్తంగా చూసుకుంటే ఇది Naveen Polishetty సినిమాయే. డైరెక్షన్ కంటే కూడా తన నటన, తన పాత్ర, తన నటనతోటే ఎక్కువగా ఈ సినిమా ఏదైతే ఆకట్టుకునే అంశాలు, ప్రధానమైనటువంటి అంశాలు ఏదైతే ఉంటే అది Naveen Polishetty అని చెప్పాలి. సో సినిమా అంతా తానే తన భుజాల మీద నడిపించాడు. ఈ సినిమా ఆడిందంటే కేవలం Naveen Polishetty అతని నటన వల్లే ఆడుతుంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. సో ఓవరాల్గా ఈ సినిమాకి నేను ఇచ్చేటువంటి rating two point five out of five.